హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. అదేవిధంగా ఇది ఎలాంటి వాళ్ళ కోసం అంటే అసలు ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా వీడియో చూసుకుంటూ మీరైతే బ్లౌజ్ అనేది రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. చూడండి, చేతుల యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం రావాలి అంటే సైడ్ జాయింట్స్ స్ట్రైట్ లైన్స్ రావాలి అన్నా కూడా సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు చాలామంది ప్రాబ్లం అయితే ఫీల్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి each and every point to point మనం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి చూసి నేర్చేసుకోండి. దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను, లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. ఇదేంటంటే బాడీ మెజర్మెంట్తో మనం ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను each and every point to point అయితే కటింగ్లో చూపించినాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి లైనింగ్కి ఇక్కడ ఎక్స్ట్రా పా లైన్ డ్రా చేసేసుకున్నాం, కానీ కట్ చేసేటప్పుడు మర్చిపోయినాం. సో అందుకోసం ఇక్కడ కటింగ్ చేసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం చూడండి. నెక్ ఏ విధంగా అయితే మార్క్ చేసేసుకున్నామో సేమ్ అదే విధంగా కట్ చేసేసుకోండి. మీరు అనొచ్చు అంటే మనం కట్ చేయకముందే, అంటే మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడే నెక్ కట్ చేసుకోవచ్చు కదా అంటే కట్ చేసుకోవచ్చు, కాకపోతే మనం వెంటనే స్టిచ్ చేయం కదా, అటు ఇటు పడితే ముడతలు అయిపోతాయి. అందుకోసం వచ్చేసి నేనైతే ఎప్పుడు కూడా ఇదే మెథడ్లో అయితే ఫాలో అవుతాను. ఎప్పుడు కూడా కట్ చేసుకునేట స్టిచ్ చేసేటప్పుడే నెక్ అనేది కట్ చేసేసుకుంటా. ఈవెన్ రౌండ్ నెక్ అయినా కూడా అంతే. మీరు మన వీడియోస్లో చూస్తున్నారు కదా నేను ఏ విధంగా అయితే ఫాలో అవుతానో, మీరు కూడా మీ ఇష్టం అది, నేను ఇలానే ఫాలో అవ్వాలి అని చెప్పను. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ కట్ చేసేసుకున్నాం కదా, కట్ చేసేసుకున్న తర్వాత కరెక్ట్గా పక్క పక్కన పెట్టేసుకోండి. పక్క పక్కన పెట్టేసుకొని మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా అని చెక్ చేసేసుకున్న తర్వాత మనం థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసుకోవాలి. ఓకే, ఇక్కడ సేమ్ యాజ్ it ఈస్గా మనం థ్రెడ్ పైపింగ్ అయితే వేసేసుకుంటే సరిపోతుంది. కాకపోతే నేను ఇక్కడ స్ట్రైట్గా కట్ చేసినాను చూడండి మళ్ళీ, ఎందుకోసం అంటే నా దగ్గర స్టిఫ్ పేపర్ అనేది లేదు. సో స్టిఫ్ పేపర్ లేదనేసి స్ట్రైట్గా కట్ చేసుకొని స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ థ్రెడ్ పైపింగ్ కోసం నేను సిల్వర్ కలర్ పైపింగ్ అయితే తీసేసుకొని సిల్వర్ కలర్ పైపింగ్ అనేది ఫస్ట్ నేను కేవలం లైనింగ్కి మాత్రమే జాయిన్ చేసేస్తున్నాను. ఎందుకోసము అని అంటే ఎప్పుడు కూడా మనం థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్కి స్టిచ్ చేసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేయొద్దు. అర్థమవుతుంది కదా? ఎందుకోసము అని అంటే మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేసినాం అనుకోండి లూజ్ అయిపోయి క్రాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ మీకు ఇంతకుముందు నేను ఫస్ట్ కట్ చేసిన డిజైన్కి థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వెయ్యాలి అని డౌట్ ఉంటే ఆల్రెడీ ఒకటి పింక్ కలర్ బ్లౌజ్ పైన స్టిచ్ చేసినాను, అది కూడా మన కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు కూడా ఛానల్లో పోస్ట్ చేసినాను. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉండి అదే కావాలి అనుకుంటే అక్కడ ఒకసారి చూసేసుకోండి. ఇది మాత్రం మనకి రాంబస్ షేప్లో కట్ చేసినాను. ఇక్కడ మూలల దగ్గరకు వచ్చిన తర్వాత మీకైతే పర్ఫెక్ట్గా రావట్లేదు అని చాలామంది అంటారు. మూలల దగ్గర పర్ఫెక్ట్గా రావాలి అంటే ఏం చేయాలి అంటే ఫస్టే మనం పైపింగ్ డోరీ రెడీ చేసినాం చూడండి, దీనికి కచ్ మార్క్ అనేది పెట్టేసుకోవాలి. కచ్ మార్క్ పెట్టేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఇక్కడ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర ఫస్ట్ మనం థ్రెడ్ పైపింగ్కి ఈ విధంగా కచ్ మార్క్ పెట్టేసుకోండి. ఇలా కచ్ మార్క్ పెట్టేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. ఒకవేళ మీరు కచ్ మార్క్ పెట్టేసుకోలేదు అనుకుంటే మీకు రాంబస్ షేప్ కాకుండా రౌండ్ షేప్ లాగా వచ్చేస్తుంది. సో కేర్ఫుల్గా పైపింగ్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ ఓపెన్ ఉంది కాబట్టి రెండు కూడా పక్క పక్కన పెట్టేసుకొని రెండు ఒకేసారి స్టిచ్ వేసేసుకోవాలి. ఒక దాని తర్వాత ఒకటి స్టిచ్ చేసుకున్నాం అని అనుకున్నారు అనుకోండి, రెండు కూడా ఒకే సైడ్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ మీలో కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఆ డౌట్స్ అనేవి ఫేస్ చేసిన వాళ్ళు ఉంటారు. ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా నేను కూడా స్టార్టింగ్ నేర్చుకునేటప్పుడు ఏంటంటే ఫ్రంట్ పార్ట్, ముఖ్యంగా ఫ్రంట్ పార్ట్ ఒక దాని తర్వాత ఒకటి స్టిచ్ చేద్దామని అనుకుని పక్కన పెట్టుకుంటే ఏమయ్యేదంటే మొత్తం రెడీ చేసి పెట్టేసేసరికి రెండు ఒకే సైడ్కి వచ్చేవి. అయితే రెండు రైట్కి కానీ రెండు లెఫ్ట్కి కానీ వచ్చేవి. అబ్బా అప్పుడైతే చెప్పలేకుండా ఉండేది తలనొప్పి. ఎందుకంటే మళ్ళీ మొత్తం విప్పాలి కదా, క్లాత్ ఉండదు. అసలే మనం కొత్తగా నేర్చుకుంటున్నామంటే క్లాత్ సరిపోదు, ఇష్టం ఉన్నట్టుగా కట్ చేసుకుంటాం, క్లాత్ సరిపోదు. అలాంటప్పుడు చాలా రిస్క్ అవుతుంది. ఆ విధంగా కావద్దు అనుకుంటే రెండు పక్క పక్కన పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఓకే, ఇదిగోండి మూల దగ్గర నేను వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూపించినాను. ఎందుకోసం అంటే మీరు అనుకుంటారు, ఇంకోటి ఏంటంటే నార్మల్ పాదంతోనే మాకు థ్రెడ్ పైపింగ్ రావట్లేదు అక్కయ్య అంటున్నారు. సో నార్మల్ పాదంతోని మీ దగ్గర ఉన్న ఏ మిషన్ పైన అయినా థ్రెడ్ పైపింగ్ రావాలి అంటే మిషన్కి రెండు సెట్టింగ్స్ ఉంటాయి. ఆ రెండు సెట్టింగ్స్ ఏంటి అనేది ఆల్రెడీ నేను వీడియోలో పోస్ట్ చేసినాను. ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఉండి మీకు కావాలి అనుకుంటే ఆ వీడియో ఒకసారి చూడండి. మీ దగ్గర ఉన్న చిన్న మిషన్ దగ్గర నుండి పెద్ద మిషన్ వరకు రెండు సెట్టింగ్స్ చేసుకుంటే నార్మల్ పాదంతోనే మీకు థ్రెడ్ పైపింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా పక్క పక్కన స్టిచ్ చేసుకున్న తర్వాత మీకు షేప్ అనేది చూడండి ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఆ తర్వాత లైనింగ్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పెట్టేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైన సైడ్ కనబడుతుంది చూడండి, అది పైనే మనం జాయింట్ అయితే వేయాలి. ఇప్పుడు మనకి పైకి కనబడే క్లాతే మనం వేసుకున్న తర్వాత పైకి వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఇలా రివర్స్ తిప్పి స్టిచ్ చేసేటప్పుడు మనకి ఎలా తెలుస్తుంది అక్కే అంటారు మళ్ళీ, అవునా? సో మీకు తెలుస్తుంది ఖచ్చితంగా మనం ఎక్కడ స్టిచ్ చేస్తున్నాము అనేది మనకు తెలుస్తుంది. లేదు అనుకుంటే ఇంతకుముందు ఒక కుట్టు వేసి ఉంటుంది చూడండి, ఆ కుట్టు పైన అయినా స్టిచ్ వేయండి. లేదు అని అనుకుంటే మనకి ఇక్కడ థ్రెడ్ పైపింగ్ అంటేనే థ్రెడ్ యూజ్ చేస్తున్నాం కాబట్టి లావు ఉండి మనకి తెలిసిపోతుంది ఆటోమేటిక్గా, దాని పక్క నుండి స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మిడిల్లో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోండి. ఇక్కడ ఏ నెంబర్ థ్రెడ్ పైపింగ్ వాడిన రక్యా అని అంటారు, అవునా? సో నేను యూజ్ చేసిన థ్రెడ్ వచ్చేసి ఎయిట్ నెంబర్ అయితే యూజ్ చేసినాను. ఒకవేళ మీరు దొడ్డు కావాలి అంటే దొడ్డు, సన్నం కావాలి అంటే సన్నం షాప్లలో ఉంటాయి. మ్యాక్సిమం సన్నం తెచ్చుకోండి కొత్త వాళ్ళైతే. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళంటే ఏదైనా కుట్టగలుగుతారు, కానీ కొత్త వాళ్ళు మాత్రం సన్నం తెచ్చుకోండి. ఓకే, ఇదిగోండి మిడిల్లో ఖర్చు మార్కులు అయితే తీసేసుకోవాలి. కార్నర్ ఉన్నాయి కదా మూలల దగ్గర ఇలా తీసేసుకోండి. ఒకవేళ రౌండ్ అనుకోండి, రౌండ్ నెక్కి మూల తిరిగే వంపు ఉంటుంది చూడండి, అక్కడ ఖర్చు మార్కులు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఆ విధంగా ఖర్చు మార్క్ తీసేసుకున్న తర్వాత లోపల ఉన్న ఫ్యాబ్రిక్ని ఇలా ప్రెస్ చేయండి. ఫింగర్తో ప్రెస్ చేస్తే మీకు అయితే వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఫింగర్తో ఇలా టైట్గా ప్రెస్ చేయండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది కాటన్ కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. కొంచెం సింథటిక్ కానీ అలాంటిది ఉందనుకోండి, ఒకసారి ఐరన్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే, ఈ విధంగా ప్రెస్ చేసుకున్నాం చూడండి, మనకి షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. మీకైతే లైటింగ్ కరెక్ట్గా లేకపోవడం వల్ల రాలేదు, నేను చూసుకోలేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఇప్పుడు ఇదంటే స్టిఫ్ క్లాత్, నో ప్రాబ్లం. అదే జారుడు ఫ్యాబ్రిక్ ఉందనుకోండి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసేటప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ దగ్గరికి వచ్చిన తర్వాత, మూల దగ్గరికి వచ్చిన తర్వాత, ఇక్కడికి మూల వచ్చిందా సూది కిందికి పెట్టండి, మిషన్ పాదం పైకి లేపండి. అప్పుడే మనకి క్లాత్ అనేది ఫ్రీగా మూవ్ అవుతుంది. ఆ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి ఎక్కడ కూడా ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది అద్దినట్టుగా కుదురుతుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సైడ్కు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడండి, ఆ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ ఇక్కడ మనకి ఒకటి డాట్ లాగా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఈ డాట్ మార్కింగ్ అనేది కటింగ్లోనే చూపించినాను. ఎక్కడ స్టిచ్ చేయాలి, ఎంత పొడుగు స్టిచ్ చేయాలి, ఎంత వెడల్పు అనేది కటింగ్ వీడియోలో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు సేమ్ అదే డాట్ పైన మనము రెండు సైడ్లు కూడా స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. ఓకే, కింద హాఫ్ ఇంచ్ డిస్టెన్స్, పైకి వచ్చేసరికి క్లాత్ లోపలికి వెళ్తున్నట్టు ఉండాలి. ఆ తర్వాత కింద మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేస్తూ కింద కూడా మళ్ళీ పైపింగ్ యాడ్ చేస్తున్నాను. ఎందుకోసము అంటే మనకి బొటిక్ లెవెల్ ఫినిషింగ్ రావాలి కదా. సో బొటిక్ లెవెల్ ఫినిషింగ్ రావాలి అన్నా, నీట్గా ఉండాలి అన్నా ఖచ్చితంగా కింద థ్రెడ్ పైపింగ్ వెయ్యండి. కస్టమర్ చెప్పలేదు కదా నేను వెయ్య అని అనకండి, కస్టమర్కి సంబంధం లేదు. మనం స్టిచ్ చేసినప్పుడు నీట్గా అనిపించింది అనుకోండి, ఆటోమేటిక్గా కస్టమర్సే వస్తారు. వాళ్ళు చెప్పేది ఏముంది, ప్రతిదీ వాళ్ళు చెప్పినాక మనం ఎందుకు స్టిచ్ చేయడం, అవునా? సో ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, క్లాత్ వేస్ట్ అవుతుంది అని అనుకోకుండా ఖచ్చితంగా కింద కూడా ఒక పైపింగ్ వేసేసేయండి. ఫినిషింగ్ నీట్ ఉండి కస్ ఉండడం వల్ల కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ మన దగ్గరికే వస్తారు, మన కోసం వెయిట్ చేస్తారు, వీలు కావట్లేదన్నా వెయిట్ చేస్తారు. ఖచ్చితంగా మీరు ఈ మెథడ్లో ఫాలో అవ్వండి. ఇదిగోండి ఇక్కడ కింద స్టిచ్చింగ్ అయితే వేసేసుకున్నాం కదా, పైపింగ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత దానిపైన కాటన్ లైనింగ్తో మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. మీరు అంటారు ఎందు ఏమంటారు, ఇదిగోండి నేను ఎట్లా స్టిచ్ చేస్తున్నానో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, నేను చెప్పేది వినండి. ఏమంటారంటే ఆల్రెడీ సిల్వర్ దాంతోనే పైపింగ్ ఫోల్డ్ చేసుకుంటే అయిపోతుంది కదా, మీరు చెప్పేది లెంత్ ఉంది, మీరు చెప్పేది బాగాలేదు అని అనకండి. ఎందుకోసం అంటే సిల్వర్ది మనం లోపలికి ఫోల్డ్ చేసినప్పుడు ఏమైతుందంటే బ్లౌజ్ మనం రివర్స్ చేసినప్పుడు లోపలికి సిల్వర్ కనబడుతుంది, నీట్గా ఉండాలి కదా మనం స్టిచ్ చేసింది. ఆ విధంగా స్టిచ్ చేస్తే నీట్గా ఉండదు. అందుకోసమే దానిపైన మళ్ళీ ఒక క్లాత్, సేమ్ కాటన్ క్లాత్ తీసేసుకొని స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మనకి బ్లౌజ్ బాడీకి అద్దినట్టుగా కుదరడం ఎంతైతే ఇంపార్టెంటో మనం స్టిచ్ చేసిన బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టీలు అయితే వేసుకోవాలి. అదే విధంగా సేమ్ ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్లో మనకి నెక్ బోట్ నెక్ ఇచ్చినాం కదా, ఇక్కడ బోట్ నెక్కి పైపింగ్ వేసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. అదేవిధంగా సైడ్కి ప్రిన్స్ పార్ట్లు ఉంటాయి కదా, ఈ ప్రిన్స్ పార్ట్ కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రిన్స్ ప్రిన్స్ పార్ట్ అనేది నేను దీనికి యాడ్ చేస్తున్నాను, ఒక్కసారి చూడండి. ఒక సైడ్ యాడ్ చేసినాను కదా, ఇంకొక సైడ్ మీకు చూపిస్తున్నాను.
లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోండి. లైనింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో వెనకాల పార్ట్ కట్ స్టిచ్ చేసేటప్పుడు చూపించినాను కదా. ఇప్పుడు ఇవి రెండు కలిపి ప్రిన్స్ పార్ట్లో జాయిన్ చేసేటప్పుడు పైన పార్ట్ కానీ కింద బాడీ పార్ట్ కానీ ఏది కూడా మనం అస్సలు లాగొద్దు, అర్థమవుతుందా? ఒకవేళ లాగినాం అనుకోండి మనకి సెట్ కాదు. మనం హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కూడా నేను లాగొద్దు అని చెప్తాను కదా, సేమ్ అదే విధంగా తీసేసుకొని స్టిచ్ వేసేసుకోండి. నెక్స్ట్ దీన్ని కూడా కింద పైపింగ్ వేసేసుకోండి. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్కి ఇక్కడ కచ్ మార్కులు ఉన్నాయి కదా, ఇది ఎక్కడి నుండి వచ్చినాయి అని అనుకోకండి. కట్టింగ్లో నేను కట్టింగ్లోనే చెప్పినాను కచ్ మార్కులు ఎక్కడ తీసుకోవాలి అనేసి. ఇప్పుడు ఆ కచ్ మార్కులు ఉన్నాయి కదా, ఆ కచ్ మార్కుల మధ్యలో కుచ్చులు అనేవి పెట్టేసుకోండి. ఇక్కడ కుచ్చులు అనేది మీకు నీట్గా కనబడట్లేదు కదా, ఎంత డిస్టెన్స్ అంటే హాఫ్ ఇంచ్ కంటే తక్కువ, పావించు కంటే కొంచెం ఎక్కువ, లేదంటే పావించు అట్లా తీసుకున్నా సరిపోతుంది. ఇంకా నీట్గా దగ్గర దగ్గర కనిపిస్తాయి. ఇవి ఎంత డిస్టెన్స్ తీసుకోవాలి అనేది కటింగ్ వీడియోలో నేను చెప్పినాను, ఒకసారి మీకు అక్కడ చూడండి. ఈ రెండు ఖర్చుల మధ్యలో మొత్తం దగ్గర దగ్గరికి కుచ్చులు అనేవి పెట్టేసుకోవాలి. సేమ్ క్లాత్ అయిపోయింది, షాడో వల్ల మీకు కరెక్ట్గా కనబడట్లేదు కదా, సో మీకు అవుట్ఫిట్ అనేది చూపిస్తాను. ఇలా మొత్తం కుచ్చులు అనేవి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక సైడ్ కింది సైడ్ కుచ్చులు పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఆపోజిట్లో కూడా మనకి ఖర్చు మార్కులు కనబడుతున్నాయి. మీకు కింద ఖర్చు మార్కులు పెట్టినాను, పైన కూడా ఖర్చు మార్కులు పెట్టినాను. సేమ్ అదే విధంగా ఆ పైన ఖర్చు మార్కులు పెట్టినాం కదా, ఆ ప్లేస్లో కూడా కుచ్చులు అనేవి పెట్టేసుకోండి. ఓకే, దీని యొక్క కటింగ్ వీడియో ఎక్కడుంది ఆల్రెడీ ఛానల్లో పోస్ట్ చేసినాను, లింక్ కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అదేవిధంగా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు వీడియో చూసిన తర్వాత డౌట్స్ ఉంటే నెక్స్ట్ వీడియోలో నేను లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఏమైతే డౌట్స్కి డౌట్స్ అడిగినారో నెక్స్ట్ వీడియో లాస్ట్లో యాడ్ చేస్తాను, ఒకసారి మీరు చూడండి వాటి ఆన్సర్స్ అయితే. ఈ విధంగా ఇక్కడ మీరు ఆపోజిట్ డైరెక్షన్ పెట్టమంటారా సేమ్ డైరెక్షన్లో పెట్టమంటారా అని అడుగుతారు. సో అది మన ఇష్టం, ఆపోజిట్లో పెట్టుకున్నా బాగానే ఉంటుంది. అంటే కింద కుచ్చులకి పైన కుచ్చులు ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టినా బాగానే ఉంటుంది, సేమ్ పెట్టినా బాగానే ఉంటుంది. ఇక్కడ మాత్రం నేను సేమ్ పెట్టినాను, ఎందుకంటే ఇది ప్యూర్ కాటన్ కదా, ఏమవుతుందంటే ముడతకు వచ్చేస్తుంది. అందుకోసమనే నేను సేమ్ డైరెక్షన్లో కుచ్చులు అయితే పెట్టేసుకున్నాను. దీనికి లైనింగ్ వేసుకోవాలా వద్దా అంటే మీ ఇష్టం. ఓకే, ఇప్పుడు కింద పైన కుచ్చులు అయితే వేసేసుకున్నాం కదా, కింద పైన కుచ్చులు వేసేసుకున్న తర్వాత సేమ్ ఇదే మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకొని పట్టీలాగా స్టిచ్ వేసేసుకుందాం, హాఫ్ ఇంచ్ పట్టీలాగా. సో ఫస్ట్ ఇక్కడ దీనికైతే జాయిన్ చేసేస్తున్నాను. అదేవిధంగా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మూడు ఎంతైతే ఇంపార్టెంటో మీకున్న డౌట్స్ను నా దగ్గర నుండి ఆన్సర్ రాబట్టుకోవడం కూడా మీకు అంతే ఇంపార్టెంట్, అవునా? సో ఖచ్చితంగా డౌట్స్ కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. వెంటనే కాకపోయినా లేట్ అయినా మీకైతే రిప్లై అయితే ఇస్తాను. నెక్స్ట్ కార్నర్లో పావించు డిఫరెన్స్తోనే ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను, పోగులు అనేవి రాకుండా. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇలా ప్రెస్ చేసుకోండి. ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. హాఫ్ ఇంచ్ పైకి కనబడే విధంగా హాఫ్ ఇంచ్ ఉంచేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి ఈ మెథడ్లో.
ఇలా పైన కుట్టు కనబడుతుంది ఖచ్చితంగా. ఇక కుట్టు కనబడకుండా చెప్పండి అక్క అంటే అది కొంచెం రిస్క్, మీకు వీడియోలో నేను చెప్పడం ఇబ్బందిలే అనేసి నేను నార్మల్గా చూపించినాను. ఓకే, అట్లా కూడా కావాలి, కుట్టు కూడా కనబడకుండా ఎట్లా స్టిచ్ చేయాలి అని మీరు డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను, నెక్స్ట్ టైం స్టిచ్ చేసినప్పుడు చెప్తాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, సేమ్ రెండు కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వెనకాలది ముందుది రెడీ చేసుకున్నాం కదా, వెనకాలది ముందుది రెడీ చేసుకున్న తర్వాత షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోండి. ఇంతకుముందు ముందుది ప్రిన్స్ కట్ జా యాడ్ చేసిన తర్వాత కింద కూడా సేమ్ పైపింగ్ వేసేసుకోవాలి. ఓకే, పైపింగ్ వేసేసుకొని షోల్డర్స్ జాయిన్ చేసేసుకోండి. రెండు సైడ్లు కూడా సేమ్ షోల్డర్స్ జాయిన్ చేసేసుకోండి. దీని కటింగ్ వీడియో అయితే సూపర్ ఉంది, బోట్ నెక్ ప్రిన్స్ కట్ అనేసి చూడండి. మీకు అసలు షోల్డర్ ఎంత తీసుకోవాలి, నెక్ ఎంత తీసుకోవాలి, ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి, చిన్న పిల్లల నుండి పెద్ద సైజ్ వాళ్ళకి దొడ్డున్న సన్నమున్న ఎలాంటి సంబంధం లేకుండా ఈ వీడియో అయితే మీకు అందరికీ యూజ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకున్నాం. షోల్డర్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా చెక్ చేసేసుకోవాలి. రెండు షోల్డర్స్ని పట్టుకోండి. ఇలా రెండు షోల్డర్స్ పట్టుకొని కింద నాలుగు కూడా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలి. ఇదిగో నాలుగు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకున్నప్పుడు ఒక లైన్ కనబడుతుంది చూడండి, ఇది ఫిట్టింగ్ లైన్. ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నాలుగు సమానం ఉండాలి. ఒకవేళ ఎక్కువ తక్కువ ఉందనుకోండి స్లైట్గా కట్ చేసేసుకొని ఏం ప్రాబ్లం లేదు. అదేవిధంగా ఇక్కడ భుజం దగ్గర ఇక్కడ భుజం దగ్గర కూడా నాలుగు సమానం ఉండాలి. ఒకవేళ సమానం లేవనుకోండి కట్ చేసేసుకోండి. ఇక్కడ నాకు సమానంగానే ఉన్నాయి, కాకపోతే మీకు చూపించాలని నేను కొంచెం కట్ చేసినాను. ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఓకే, ఇలా ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకుందాం. చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకొని హ్యాండ్స్ జాయిన్ చేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు హ్యాండ్స్ని కూడా మనకి మిడిల్లో కచ్ మార్క్ ఉంటుంది కదా, సేమ్ మిడిల్ కచ్ మార్క్ లేకపోతే ఒకసారి ఫోల్డ్ చేసేసుకొని మిడిల్లో కచ్ మార్క్ అయితే పెట్టేసుకోండి, లేదంటే ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మిడిల్ కచ్ మార్క్ వచ్చేసి షోల్డర్ పైన పెట్టేసుకోండి. ఇక్కడ షోల్డర్ పైన పెట్టేసుకోవాలి. మిడిల్లో కరెక్ట్ ఎగ్జాక్ట్ మిడిల్ వచ్చేసి షోల్డర్ పైన పెట్టేయండి. షోల్డర్ పైన పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుండి ఫస్ట్ టైం లెఫ్ట్ సైడ్ ముందుకు కానీ వెనకాలకు కానీ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ హ్యా జాయిన్ చేసేటప్పుడు ఇవి కుచ్చుల చేతులు కానీ నార్మల్ చేతులు కానీ ఏ హ్యాండ్స్ కానీ బాడీ పార్ట్కి జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ క్లాత్ కానీ లేదంటే బాడీ ప్లా పార్ట్ కానీ ఏది కూడా అస్సలు లాగద్దు. ఇప్పుడు చూడండి, నాకు హ్యాండ్స్ క్లాత్ ఎక్కువైంది. హ్యాండ్స్ క్లాత్ ఎక్కువైంది కదా అని బాడీ పార్ట్ని ఏమైనా గుంజినా గుంజలేదు. ఆ విధంగా అస్సలు లాగద్దు. ఓకే, సో బాడీకి హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు క్లాత్ అనేది ఎక్కువైనా తక్కువైనా మీరు అస్సలు లాగకుండా నార్మల్గా పెట్టి స్టిచ్ వేయాలి. అప్పుడు ఆ విధంగా స్టిచ్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే మనకి చంక దగ్గర ముడతలు అనేవి రావు. సో బ్లౌజ్ కట్టింగ్ ఎంతైతే ఇంపార్టెంటో స్టిచ్చింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ మనం స్టిచ్ చేసేటప్పుడు. ఆ విధంగా స్టిచ్ చేసుకుంటేనే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఈ విధంగా మనం ఫస్ట్ షోల్డర్ దగ్గర ఒక ఒక సైడ్కి కుట్టు వేసేసుకున్నాం కదా, సేమ్ అదేవిధంగా ఇంకొక సైడ్ స్టిచ్ వేసేసుకొని మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఈక్వల్ డిస్టెన్స్తోని మళ్ళీ ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఈ ఈక్వల్ డిస్టెన్స్ తోటి కుట్టు వేసేటప్పుడు వంకర పోవద్దు, వంకర పోతే ముడతలు వస్తాయి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో మనం చాక్పీస్తోని మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది హుక్స్ పట్టి, హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ ఇంతకుముందు పెట్టిన మార్కింగ్ రెండు ఒక దగ్గర పట్టేసుకొని స్ట్రైట్గా పట్టుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకున్నప్పుడు వెనకాలది కానీ ముందుది కానీ ఎక్కువ తక్కువైనా మనకి సంబంధం లేదు, కానీ ఎగ్జాక్ట్ కార్నర్లో స్టిచ్ వేసేసుకోండి. ఇంతకుముందు నేను ఏ విధంగా అయితే పట్టుకున్నామో సేమ్ అదే విధంగా పట్టేసుకొని కార్నర్కి స్టిచ్ చేసుకోవాలి. ఇది హుక్స్ పట్టి అయితే ఈ విధంగా తీసుకోవాలి, కాజా పట్టికి మరి ఈ విధంగా తీసేసుకోవద్దు. మరి కాజా పట్టి ఏ విధంగా తీసుకోవాలి అనేది చూద్దాం. ఇదిగోండి హ్యాండ్స్ పార్ట్ కొంచెం క్లాత్ ఎక్కువ ఉంది కదా, దీన్ని అయితే కట్ చేసేసుకున్నాము. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఈ మార్కింగ్. అదేవిధంగా కాజా పట్టీకి రెండు కుట్లు ఉంటాయి కదా, రెండు కుట్ల మధ్యలో మనం కాజాలు స్టిచ్ చేస్తాం కదా, ఆ రెండు కుట్ల మధ్యలో ఉన్న ఈ మార్కింగ్ రెండు కలిపి టైట్గా పట్టేసుకొని కార్నర్ వరకు వచ్చేసేయండి. సేమ్ ఈ విధంగా వచ్చినప్పుడు ఇక్కడ కూడా ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా మనకి ఎలాంటి సంబంధం లేదు, కానీ ఆ మిడిల్ పాయింట్ దగ్గర నుండి హుక్స్ పట్టి కానీ మిడిల్ పాయింట్ దగ్గర నుండి కాజా పట్టి కానీ ఒకే ప్లేస్లో ఉండాలి. ఈ విధంగా తీసేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా. స్టిచ్ వేసేసుకున్నప్పుడు మీరు ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి fitting line. Fitting line already మనకి ఇంతకుముందు కూడా చూపించినాను నేను, ఫిట్టింగ్ లైన్ ఆల్రెడీ మనకు ఉంది అనేసి. సేమ్ అదే ఫిట్టింగ్ లైన్ పైన మనము కుట్టు అనేది వేసేసుకోండి. ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గరికి వరకు స్టిచ్ వేసేసుకున్న తర్వాత చేతులకి ఫిట్టింగ్ లేదు. సో చేతుల యొక్క కొలత ఎంత ఉంది అని అంటే తొమ్మిది ఇంచుల అట్లుంది. తొమ్మిది ఇంచుల మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎంత, నాలుగున్నర నాలుగున్నర ఇంచులకి మార్కింగ్ చేసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బాడీకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్. సో అటొక కుట్టు ఇటొక కుట్టు వేసిన తర్వాత ఒకసారి మీకు అవసరం ఉంటే కొలత బ్లౌజ్తో కానీ బాడీ మెజర్మెంట్తో కానీ కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత సైడ్కి కస్టమర్కి బ్లౌజ్ ఇచ్చేటప్పుడు ఒక సైడ్కి త్రీ are four stitches అయితే వేసి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి టైట్ ఉంటే లూజ్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది, అదే లూజ్ ఉంటే టైట్ చేసుకోవడానికి మన దగ్గరకు వస్తారు కదా, ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా వాళ్ళకి రిస్క్ ఉండొద్దు అంటే ఒక కుట్టు ఎక్కువ వేసినా మంచిదే కానీ అట్లా వేసేసుకోండి. సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న సైడ్ తర్వాత ఒక సైడ్ మార్కింగ్ ఉంది, ఇంకో సైడ్ మార్కింగ్ లేదు కదా, సేమ్ అదే మార్కింగ్ ఇంకొక సైడ్ ఎక్కడికుందో ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. కింద చంక దగ్గర చేతులు ఇవి మూడు కొలతలు పెట్టుకోండి. ఇప్పుడు ఇవి మూడు పెట్టేసుకున్న తర్వాత ఈ మూడు కలుపుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బాడీకి ఫిట్టింగ్ చూడండి. ఇప్పుడు ఈ ఫిట్టింగ్ వచ్చేసి మనకి బాడీ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. అటొక కుట్టు ఇటొక కుట్టు వేసుకున్న తర్వాత మీకు అవసరం ఉంటే ఒకసారి కొలత బ్లౌజ్తోని కానీ లేదంటే బాడీ మెజర్మెంట్తో కానీ మళ్ళీ చెక్ చేసేసుకోండి ఒక కుట్టు వేసిన తర్వాతనే. అప్పుడు మీకు లూజ్ అనిపిస్తే లూజు కానీ టైట్ అనిపిస్తే టైట్ కానీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నాం కదా, మీకు చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్ ప్లస్ ఆకారం వచ్చిందా రాలేదా అనేది కూడా ఒకసారి చూద్దాం.
ఇదిగోండి, ఇలా ఓపెన్ చేసిన తర్వాత చేతి యొక్క కింద భాగంలో చూడండి, కరెక్ట్గా ప్లస్ ఆకారం అయితే వచ్చేసింది. ఇంకొక సైడ్ కూడా చూడండి, ఇంకో సైడ్ కూడా పోగులు అయితే బయటకు వచ్చేసినాయి. ఇంకో సైడ్ కూడా మనకి కరెక్ట్గానే వచ్చేసింది. నేను ఫోటో యాడ్ చేస్తాను చూడండి. సో మీకు ఫైనల్ అవుట్పుట్ అనేది చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనం ఐరన్ చేయకుండా కూడా మనం స్టిచ్ చేసిన దాన్ని బట్టి నీట్గా అయితే వచ్చేసింది. సో ఇక్కడ ప్రిన్స్ అనేది పైకి ఎందుకు లేవలేదంటే ఇక్కడ చెస్ట్ అనేది లేదు ఈ అమ్మాయికి, అందుకోసమే చెస్ట్ ప్లేస్లో ఫ్లాట్గా ఉంచేసిన. ఒక చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏ విధంగా కట్ చేసుకోవాలి, లేని వాళ్ళప్పుడు ఏ విధంగా అనేది నేను ఆల్రెడీ కటింగ్లో చూపించినాను కదా. సో కటింగ్ వీడియోలో క్లియర్గా ఉంది, ఒకసారి చూడండి. ఇక్కడైతే రెండు చేతుల యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం వచ్చేసింది. అదేవిధంగా సైడ్ జాయింట్స్ అనేవి స్ట్రైట్గా ఉన్నాయి. Puff hands with neat finishing ఎంత నీట్గా ఉంది. ఇలాంటి బ్లౌజెస్ స్టిచ్ చేస్తే కనుక బొటిక్లో మినిమం మేమున్న ప్లేస్లో సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేస్తాం. కాకపోతే సైడ్కి ఒక జిగ్జాగ్ అయితే యాడ్ చేస్తాం అంతే. జిగ్జాగ్ మిషన్ యాడ్ చేసుకొని లాస్ట్ ఒక మినిమంలో మినిమం సెవెన్ హండ్రెడ్కి అయితే తక్కువకు స్టిచ్ చేయం, ఖచ్చితంగా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అయితే ఛార్జ్ చేసేసుకుంటాం. ఇక్కడ ఓన్లీ జిగ్జాగ్ అనేది మిస్ అయింది అంతే. ఓకే, సో వీడియో నచ్చితే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.